Hello everyone, welcome to our channel Quick Cinema Reviews. ఈరోజు ఈ వీడియోలో సరిపోదా శనివారం మూవీ గురించి క్విక్గా నా రివ్యూని షేర్ చేస్తాను. లేట్ చేయకుండా మూవీ రివ్యూలోకి వెళ్తే, సరిపోదా శనివారం ప్రజెంట్ మనకు థియేటర్ రిలీజ్ అయ్యి హిట్ టాక్లో రన్ అవుతుంది. మూవీ సూపర్గా ఉంది. ఇంకెవరైనా మూవీ చూడకుంటే తప్పకుండా మూవీ చూడండి. మన నాన్నగారి యాక్టింగ్ కానీ అండ్ మ్యూజిక్ కానీ చాలా బాగుంది మూవీకి. And cinematography, screenplay, everything సూపర్గా ఉంది మూవీ. మనకు ఫస్ట్ హాఫ్ అయితే మనకు ఎక్సలెంట్గా ఉంటుంది. సెకండ్ హాఫ్ కొంచెం స్లోగా అనిపిస్తుంది, బట్ ఓవరాల్గా మూవీ అయితే మస్తు ఉంటుంది. చూడండి ఎవరైనా మిస్ అయితే. అండ్ మూవీ మెయిన్ స్టోరీ వచ్చేసి మన నాన్నగారు యాజ్ ఏ సూర్య ఈ మూవీలో తన కోపాన్ని ఒకరోజు చూపించాలనుకుంటాడు. ఆ రోజు ఎందుకు సెలెక్ట్ చేసుకున్నాడు, అసలు అతనికి కోపం ఎందుకు వస్తుంది, అసలు వచ్చిన తర్వాత ఏం చేస్తాడు, ఏం జరిగింది అనేది కంప్లీట్గా మనం త్రూ అవుట్ మూవీలో చూస్తాం. అండ్ ఓవరాల్గా మూవీ ఎలా ఉందని మాట్లాడుకుంటే మూవీ మొత్తం సూపర్ ఎక్సలెంట్గా ఉంది. ఎవరైనా చూడకుంటే తప్పకుండా చూడండి.